కొనేవాడు లేడు. ధరకథ దేవుడెరుగు, ఊరికిచ్చే తీసుకునేవాడు లేడు. మరి మార్కెట్లో ధర లేనప్పుడు, ఊరికిచ్చినా తీసుకునే పరిస్థితి లేనప్పుడు ఆ రైతును కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఈ ప్రభుత్వానికి కాదా? ఈ దున్నపోతు నిద్ర నిద్రపోతూ ఉండే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాదా ఆ బాధ్యత? దున్నపోతు మీద వాన కురిసినట్టుండారు ఇల్లు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రైతుకు వస్తాండేది ఏంటంటే, తన కష్టానికి ప్రతిఫలంగా ఆదాయం ఏంటంటే కనుక అప్పు వస్తుంది, అవమానాలు వస్తాయి, అప్పులు కట్టలేక చివరికి ఆత్మహత్యలు వస్తాయి. అందుకే ఉల్లి సాగు చేసిన రైతులకు నేడు ఉరే గతి. ఎవరు ఆ పరమేశ్వరుడే కాపాడాలి ఈరోజు వాళ్ళను. ఈ రాష్ట్రంలో కాపాడే నాదుడే లేడు, ఆ పరమేశ్వరుడే కాపాడాలా. నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు తక్షణమే మార్కెట్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలా. క్వింటాకు పన్నెండు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం అది గిట్టుబాటు కాదు. హెక్టారుకు యాభై వేల రూపాయలు చెప్పినారు, అంటే ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఉచితం ఇస్తాం ఏడన్నా అమ్ముకోండి అని చెప్పినారు, అది కూడా గిట్టుబాటు కాదు. మీరు హెక్టారుకు లక్ష రూపాయలు ఇవ్వాల, ఒక హెక్టారుకు లక్ష రూపాయలు ఇవ్వాల. పంట ఏడన్నా మీరు అమ్ముకోండి అని చెప్తే కనీసం వాళ్లకు నలభై వేల రూపాయలు వస్తుంది. తొంభై వేల రూపాయలు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి నలభై నలభై వేలు వస్తే ఫార్టీ పర్సెంట్ వాడు ఆత్మహత్య చేసుకోకుండా నిలబడడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది, సుఖపడడానికి కాదు. ఆత్మహత్య చేసుకోకుండా మరొక సంవత్సరం మళ్ళా వ్యవసాయం చేయడానికి ఆ రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి హెక్టార్కు లక్ష రూపాయలు మీరు కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు లక్ష రూపాయలు మీరు ఇవ్వాలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఆలోచించుకొని సరైనటువంటి నిర్ణయం తీసుకొని సానుకూలంగా ఈ ప్రభుత్వం స్పందించి కడప జిల్లాలోని ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు లక్ష రూపాయలు చొప్పున మీరు ఇవ్వగలిగితే సంతోషం, స్వాగతిస్తాం మీ నిర్ణయాన్ని, మీకు ధన్యవాదాలు చెప్తాం. మీరు చేయలేని పక్షం వస్తే తప్పనిసరిగా మేము పోరాటానికి దిగాల్సి వస్తుంది. ఆ డిమాండ్ను కానీ మీరు నెరవేర్చకపోతే కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా. కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా. ఏ ఆహారం తీసుకోకుండా అక్కడే పనుకుంటాం, అక్కడే ఉంటాం. మా నిరసనను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. మీరు అప్పటికీ దారికి రాకపోతే తర్వాత కూడా మళ్ళా పోరాటం చేస్తాం.